నమస్కారం అందరికీ, స్వాగతం Soukarthi Recipe Channelకి. ఈరోజు కేవలం పది నిమిషాలు Egg Curry ఎలా చేయాలో చూపిస్తున్నాం. మరి స్టార్ట్ చేద్దామా? స్టెప్ ఒకటి, గుడ్లు ఉడికించడం. మొదట స్టవ్ ఆన్ చేసి ముడి గుడ్డలను పది నిమిషాలు బాయిల్ చేయండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. స్టెప్ రెండు, మసాలా బేస్ తయారీ. ప్యాన్లో వేయండి చిన్న ముక్కలుగా కట్ చేసినవి రెండు మీడియం ఉల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్ నూనె వేసి మూడు నిమిషాలు వేయించండి. చిన్న ముక్కలుగా కట్ చేసినవి మూడు టమాటాలు, ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసి లైట్ బ్రౌన్ అయ్యే వరకు ఐదు నిమిషాలు ఫ్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. స్టెప్ మూడు, గ్రైండర్ మసాలా. గ్రైండర్లో ఏలక్కలు నాలుగు, లవంగాలు ఆరు, దాల్చిన చెక్క రెండు, మిరియాలు పది, బ్లాక్ ఏలక్కలు రెండు, చిన్న బౌల్ కొబ్బరి పొడి, ఉప్పు రెండు టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం మూడు టేబుల్ స్పూన్. ఇవన్నీ మూడు నిమిషాలు గ్రైండ్ చేయండి. ఇప్పుడు వేయించిన ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పది వెల్లుల్లి రబ్బలు, రెండు టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి కొంచెం నీళ్లు కలిపి ఇంకా రెండు నిమిషాలు గ్రైండ్ చేయండి. మళ్ళీ కొంచెం నీరు వేసి స్మూత్ పేస్ట్గా చేయండి. స్టెప్ నాలుగు, కర్రీలో వేయించడం. కొత్త ప్యాన్లో ఒక చిన్న గ్లాస్ నూనె వేసి కరివేపాకు వేసి తాలింపు ఇవ్వండి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసి ముప్పై సెకండ్లు ఫ్రై చేయండి. రెండున్నర గ్లాస్ నీళ్లు వేసి బాగా కలపండి. నూనె పైకి తేలే వరకు ఉడికించండి. స్టెప్ ఐదు, గుడ్లు కలపడం. ఉడికించిన గుడ్లకు షెల్ అథవా పొట్టు తీసి ఒకవైపు చిన్న కట్ చేయండి.
పది నుండి పదహైదు నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. ఇలా మన పది మినిట్స్ Egg Curry ready. Serve చేయడం. రైస్, రొట్టి లేదా చపాతీతో బాగా సర్వ్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి Soukarthi Recipe ఛానల్కి. మరిన్ని ఈజీ మరియు టేస్టీ రెసిపీల కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.